పేరు సౌజన్య సార్. నా బాబు పేరు టి లోహిత్, థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. యాదమూరు మండలంలో షిరిడి సాయి స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. హాలిడేస్ కారణంగా నాతో కూడా మేకల కాడికి వస్తాడు. నిన్న మధ్యాహ్నం మేకలు తోలుకొని 2 గంటలకి బాబు ఆడుకుంటూ ఉన్నాడు. చెప్పులు తీసేసినాడు. మేక ఇంటికి పరిగెత్తి వచ్చేసింది. మేకతో పాటు మేము వచ్చేసినాము. ఇంటి దగ్గరికి వచ్చి మేకను కట్టేసి చెప్పులు వేసుకొద్దామని చెప్పి మా బాబు పోయినాడు. మా బాబు నేను ఇద్దరు పోయినాము. చెప్పులో అదేదో బాంబులాగా చుట్టు పెట్టేసినాడు. దాన్ని ఏందని ఇటు పట్టే కొందికి బ్లాస్ట్ అయిపోయింది సార్. చేయిదంతా ఏళ్ళంతా కూడా ఇదైపోయింది. అక్కడే కైలో వదిలేసున్నాం సార్.
ఎవరు చెప్పులు?
మా బాబు చెప్పులే.
దానికి బాంబు చుట్టి పెట్టారా?
అవును సార్, దాంట్లో పెట్టేసి ఉన్నారు సార్.
ఎప్పుడు చెప్పులు
అది ఏమని తెలియదని చెప్పి తీసే బదులు అట్లే పేలిపోయింది.
చెప్పులు ఎప్పుడు వదిలినారు?
ఒక 3 గంటలకి సార్, ఆడుకునేదానికి వదిలేసి ఆడుకుంటాను. నేనే ఆడించుకుంటా ఉన్నాను.
అంటే మీరు అక్కడ ఉన్నారు కయ్యలో?
ఉన్నాను సార్ కూడానే.
ఆ చెప్పులు వదిలేసి మళ్ళీ బయటకు వచ్చినారా మీరు?
కైలోనే ఆడుకుంటా ఉన్నాం సార్. మేక పరిగెత్తి ఇంటికి వచ్చేసే కొందుకు మేకతో పాటు వచ్చేసినాం ఇద్దరు. మళ్ళీ రిటర్న్ చెప్పులు వేసుకుందామని చెప్పి పోయినాము. అది ఏమో చుట్టు పెట్టేసినారు. ఏంది దాన్ని ఇటు పట్టే కొందుకు అట్లే పేలిపోయింది సార్. పేలి చెయ్యి అంతా ఇదైపోయింది.
మీరు పక్కనే ఉన్నారు?
నేను పక్కనే ఉన్నాను సార్.
వెంటనే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నారు, ఇక్కడికి చిత్తూరు వచ్చినారు?
నేరుగా వచ్చేసినాను సార్ తీసుకొని.
పోలీసులు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం సార్.
ఓకే, వాళ్ళు ఏమన్నా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేశారా?
చేసినారు సార్, నైట్ వచ్చినారు.
ఓకే.
ఇప్పుడు కూడా ఊర్లోకి వెళ్తానన్నారు.
అంటే ఎవరు పెట్టారని తెలియదు?
తెలియట్లేదు సార్ ఎవరని. సార్, మా బాబు పేరు టి లోహిత్. మా బాబు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు యాదగిరి షిరిడి సాయి స్కూల్లో.